హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో పనీర్ కుర్మా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ కుర్మా రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా మంచి కాంబినేషన్. దీని తయారీ విధానం అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఏడెనిమిది లవంగాలు, ఒక మూడు యాలక్కాయలు, అలాగే ఒక అనాస పువ్వు, పావు టీ స్పూను సాజీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక పెద్ద సైజు నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత నాలుగు పెద్ద సైజు టమాటాలు వేసుకోవాలి కట్ చేసి. అలాగే అల్లం ముక్కలు, వెల్లుల్లి, అలాగే జీడిపప్పు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని బాగా మగ్గించుకొని, ఇది మగ్గిన తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని మిక్సీకి పట్టుకోవాలి పేస్ట్ లాగా. అవసరమైతే కొంచెం వాటర్ కూడా పోసుకొని పేస్ట్ లాగా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని బటర్ వేసుకోవాలి. బటర్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, పసుపు, ఒక టీ స్పూను కారం, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి, అలాగే ఇంకొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. మూత తీసి మళ్ళీ దీంట్లో కసూరి మేతి, పన్నీరు వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. తర్వాత మనము క్రీమ్ వేసుకోవాలి, ఫ్రెష్ క్రీము. ఇలా వేసుకొని దీంట్లోకి కొత్తిమీర వేసుకుంటే పన్నీర్ కుర్మా రెడీ అండి. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ కుర్మా రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.